అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పుని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రీసెంట్గా అయోధ్యలో రామ మందిరం అయితే కనుక పూర్తయిపోయింది. ఇప్పుడు కోర్టు మరొక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. జ్ఞానవాపి మసీదుకు సంబంధించి దక్షిణ సెల్లార్లో ప్రార్థనలు చేసుకునేందుకు వారణాసి జిల్లా కోర్టు బుధవారం హిందూ పక్షానికి అనుమతి ఇచ్చింది. అక్కడ పూజలు నిర్వహించడానికి శ్రీ కాశీ విశ్వనాథ ఆలయ ట్రస్ట్ నామినేట్ చేసిన పూజారికి అవకాశం కల్పించాలని కోర్టు రిసీవర్ను అందించింది. మరొక వారం రోజుల్లో జ్ఞానవాపి మసీద్ దక్షిణ భాగంలోని సెల్లార్లో మరో వారం రోజుల్లో పూజలను అయితే ప్రారంభిస్తామని హిందూ పక్షం తరపున వాదించే న్యాయవాది విష్ణు శంకర్ జైన్ వెల్లడించారు. ఇష్టదైవానికి పూజ చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందన్నారు. కాగా ఈ తీర్పుపై కోర్టులో సవాలు చేస్తామని అంజుమన్ ఇంతేజామియా మసీదు కమిటీ తరపు న్యాయవాది అఖ్లాక్ అహ్మద్ తెలిపారు. పిటిషన్ను కొట్టివేయాలని మసీదు కమిటీ చేసిన పిటిషన్పై విచారణను కోర్టు ఫిబ్రవరి 8వ తేదీకి వాయిదా వేసింది. ఇక సుప్రీంకోర్టులో పిటిషన్ మసీదు నిర్మాణానికి ముందు, అంటే జ్ఞానవాపి మసీదు నిర్మాణానికి ముందు అక్కడ ఒక పెద్ద హిందూ దేవాలయం ఉందని archaeological survey of India ASI నివేదిక నిర్ధారించిన విషయం తెలిసిందే. కాగా మసీదులో సీల్ చేసి ఉన్న ప్రాంతాన్ని కూడా తవ్వి సంపూర్ణంగా మసీదు ప్రాంగణాన్ని శాస్త్రీయంగా సర్వే చేయాలని ఆదేశాలను ఇవ్వాలని కోరుతూ నలుగురు హిందూ మహిళలు సుప్రీంకోర్టును మంగళవారం ఆశ్రయించారు. గతంలో అక్కడ శివలింగం ఉందని, అందువల్ల ఆ శివలింగానికి ఎలాంటి నష్టం కలిగించకుండా ఆ శివలింగం చుట్టూ నిర్మించిన కృత్రిమ ఆధునిక గోడలు, అంతస్తులను తొలగించాలని వారు సుప్రీంకోర్టును కోరారు. అలాగే అక్కడ లభించిన శివలింగం స్వభావాన్ని, చరిత్రను నిర్ణయించడానికి శివలింగం చుట్టూ ఏఎస్ఐ శాస్త్రీయ పద్ధతుల్లో అవసరమైన తవ్వకాలు చేపట్టాలని వారు కోరారు. ఆ మహిళలు సుప్రీంకోర్టును ఆశ్రయించిన మరుసటి రోజే వారణాసి జిల్లా కోర్టు ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది.